బలహీనులపై దాడి చేయడం YCP కి అలవాటన్నారు A P S C commission chairman Jawahar. దళిత యువకుడు పవన్ శరీరం అంతా గాయాలయ్యాయని, వైద్యం అందుతోందని చెప్పారు. పవన్పై దాడి చేసిన నిందితులను ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేయాలని జిల్లా ఎస్పీకి ఆదేశాలు జారీ చేశామన్నారు. తిరుపతి పుణ్యక్షేత్రంలో ఇలాంటి ఘటన జరగడం బాధాకరమన్నారు. పార్టీలకు అతీతంగా విచారణ చేసి నిందితులను అరెస్ట్ చేస్తామన్నారు. నేరం చేసిన వారు ఎవరైనా శిక్ష తప్పదన్నారు జవహర్.
బలహీనంగా ఉంటారు, బలహీనుల మీద దాడి చేయడానికి ప్రతి సంఘటన కూడా వాళ్ళు వేదికగా చేసుకున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడే పవన్తో మాట్లాడాను, దానిలో దాదాపుగా ఇరవై ఐదు మంది పైగా ఉన్నారు. దానిలో పదహారు మంది పేర్లతో సహా గుర్తుపెట్టినటువంటి పరిస్థితి. ఆ పదహారు మంది మీద కూడా ఎఫ్ఐఆర్ చేశామని చెప్తా ఉన్నారు. కొంతమందిని అరెస్ట్ చేశారు, మిగతా వాళ్ళని అరెస్ట్ చేయలే. ప్రభుత్వం తరపున రావాల్సినటువంటి అన్ని రాయితీలు కూడా అట్రాసిటీ ఏదైతే ఎఫెక్ట్ అవుతా ఉందో దానికి వచ్చినటువంటి అన్నీ కూడా ఆ కుటుంబానికి అందించడం జరుగుతుంది. నేను కలెక్టర్ గారికి ఇప్పుడే ఆదేశాలు ఇవ్వడం జరుగుద్ది. దళితులకు అండగా ఉండమని కమిషన్ చైర్మన్ గా నాకు బాధ్యతలు అప్పచెప్పారు ప్రత్యేకంగా. ఎందుకంటే తిరుపతి లాంటి పుణ్యక్షేత్రంలో కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే, ఎందుకంటే అభివృద్ధి చెందిందంటాం. ఈరోజు ఈ ప్రాంతంలోనే పెద్ద పెద్ద వాళ్ళని అందించినటువంటి చరిత్ర ఉంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడానికి కూడా కుల మతాలు ఎక్కడా కూడా అడ్డురాలే. అలాంటి ప్రాంతంలో కూడా ఇలాంటి దాడులు జరుగుతూ ఉన్నాయంటే చాలా దురదృష్టకరం. దీని వెనక ఎవరున్నారు, ఎవరెవరు ఎంత పెద్దవారు ఉన్నా సరే వదిలిపెట్టే ప్రశ్నే లేదు, ప్రసక్తి లేదు. నేను ఇప్పుడు కూడా ఎస్పీ గారితో వాళ్ళతో కూడా మాట్లాడతా. ఆ ఎవరైతే బాధితుడు పవన్ ఉన్నారో అతను పూర్తి స్థాయిలో వైద్యాన్ని అందించడం. ఎందుకంటే మీరు చూసారో లేదో నాకు ఆపాద మస్తకం దెబ్బలు ఉన్నాయి. ఎందుకంటే అతను దెబ్బలు తగలని స్థలం ఏదన్నా ఉందంటే నోరు ఒకటన్ను ఏదైతే మనం సీక్రెట్గా ఉంటే ఆ పార్ట్స్ తప్ప మిగతా అన్ని చోట్ల దెబ్బలు ఉన్నాయి. అతను దెబ్బలు అనేది ఆపాద మస్తకం అరికాల నుంచి నన్నెత్తి వరకు కూడా దెబ్బలు ఉన్నాయి. బూటుకాలతో తన్నినటువంటి ఇవి ఉన్నాయి. అసలు వాళ్ళకి ధైర్యం ఏంటో అర్థం.